అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ దగ్గర పొటేళ్ళు కానీ మేకలు కానీ ఏమైనా అమ్మదలిసినవి ఉంటే ఒక వీడియో తీసి నాకు పంపండి, నా యూట్యూబ్ ఛానల్లో పెడతా. దాని వివరాలు ఎన్ని ఉన్నాయి ఎంత అని పంపించండి. ఫ్రీగానే నేను పెట్టేస్తా, ఎలాంటిది ఏముండదు. ఎందుకంటే అది మీకు మీకు ఉపయోగపడుతుంది. ఇటువంటి వీడియోస్ ఏంటంటే నలుగురికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను ఇక్కడ నెంబర్ పెడుతున్నా, దాని నెంబర్ పెడుతున్నా, దానికి పంపించండి. మేకలైనా గొర్రెలైనా అమ్మదలుచుకున్న వాళ్ళైనా, కొనాలనుకుంటున్న వాళ్ళైనా, అసలు మీ ఫాము గురించి చూపించాలనుకుంటున్న వాళ్ళైనా, మీ ఫామ్ గురించి చూపించాలనుకుంటున్న వాళ్ళైతే మొత్తం ఫామ్ని వీడియో తీయండి, మీరే మా చెప్పండి ఇది ఉంటుంది, ఇటు ఇంత ఖర్చు అయింది, ఇంత పెట్టినాము, ఈ పొట్టేళ్ళు ఉన్నాయి, ఇటువంటి పె చెప్తే ఏంటంటే నేను ఇటీలలో పెడితే నలుగురికి ఉపయోగపడుతుంది, దాన్ని చూసి పెట్టుకుంటారు అనమాట. ఎందుకంటే మీరు నిజాయితీగా చెప్తారు కదా, సొంతంగా నేను వచ్చి మీ కాడికి వచ్చి అడిగేది వేరు, మీరు సొంతంగా తీసి పంపిస్తే ఏంటంటే మీరు నిజాయితీగా చెప్తారు, ఇంత ఖర్చు వచ్చింది, ఇన్ని పెట్టినాము, మంచిగా ఉందా లేదా అనేది. దాన్ని చూసి నలుగురు పెట్టుకుంటారన్న ఉద్దేశంతో ఉంటే నేను ఇది ప పెట్టాలని అనుకుంటున్నా. మీరు ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ కాడ ఫామ్కు సంబంధించిన ఏ వీడియో ఉన్నా కానీ మొత్తం డీటెయిల్స్గా నాకు పెట్టండి, నేను అది ప్రతి ఒక్కటి సపరేట్ సపరేట్గా పెట్టి యూట్యూబ్ ఛానల్లో పెడతా, అది నలుగురికి ఉపయోగపడుతుంది. అందువల్ల నా నెంబర్ అక్కడ ఉంది, కావున సపోర్ట్ చేయండి. నాకు కూడా సపోర్ట్ చేస్తే నేను ఈ వీడియో సిటీలలో పెడితే నా వల్ల నలుగురు బాగుపడాలన్న ఉద్దేశమే. అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా పాత వీడియోస్ సబ్స్క్రైబ్ అయిన వారు పాత వీడియోస్ కూడా చూడండి, నేను మంచి విషయాలు చెప్పిన అనుకుంటున్నా. అందుకనే మీ చూసి నలుగురికి అది షేర్ చేయండి, షేర్ చేస్తే ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశమే నాది. అందుకనే మీ కంపల్సరీ నాకు వాట్సాప్ నెంబర్కి ఏమైనా ఉంటే పంపించండి.